ఇక్కడికి విచ్చేసిన అందరికీ డెబ్బై ఎనిమిదవ భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈ అవకాశాన్ని కల్పించిన రాష్ట్ర ప్రభుత్వానికి, మీ అందరికీ, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. ముఖ్యంగా డెబ్బై ఎనిమిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు విచ్చేసిన వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన స్వాతంత్ర సమరయోధులకు, ప్రజాప్రతినిధులకు, ప్రముఖులకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అలాగే బాల బాలికలకు, విద్యార్థులకు, విద్యార్థినులకు నా ఆశీస్సులు. నేను మనం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. మన జాతిపిత మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే, అల్లూరి సీతారామరాజు, కొమరం భీములతో పాటు ఎందరో అమరవీరులు చేసిన ఎన్నో త్యాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్రం లభించింది. ఈ సందర్భంగా ఆ మహనీయులకు స్ఫూర్తిస్తూ వారందరికీ ఘన నివాళులుగా అర్పిస్తున్నాం. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన మన దేశానికి ప్రపంచంలోనే అత్యున్నత రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, బిఆర్ బ్రిటిష్ పాలన దాస్య శృంఖలాలను విముక్తి కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న అన్నమయ్య జిల్లాకు చెందిన ఆ ప్రాంత వాసులు ఎర్రపరెడ్డి ఆదినారాయణ రెడ్డి గారికి, అలాగే పి గుండ్రాయుడు గారికి, టి చంద్రశేఖర్ రెడ్డి రెడ్డిలకు ఈ సందర్భంగా స్మరించుకుందాం. ఈ శుభతరుణంలో మనం కూడా మహనీయుల ఆశయాలకు, లక్ష్యాలకు స్వీకరించి దేశభక్తి స్ఫూర్తితో అదే బాటలో పయనించి ప్రజాసేవకు, రాష్ట్ర ప్రగతికి మన వంతు బాధ్యతగా కృషి చేద్దాం. ఈ సందర్భంగా ముందుగా మీ అందరికీ ఒక మాట చెప్పదలుచుకున్నాను. మంచి పాలన అంటే సమస్యలను పరిష్కారంతో పరిష్కరించడంతో పాటు ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలను అందించాలి. పేదలందరూ పేదరికాన్ని నిర్మూలన లక్ష్యంగా వినూత్న ఆలోచించి వినూత్నంగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్ తరాలకు మేలు జరుగుతుంది. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా తొంభై మూడు శాతం స్ట్రైకింగ్తో మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించారు. రాష్ట్రం పునర్నిర్మాణకి చిత్తశుద్ధితో కృషి చేయాలి. ఎప్పు ఎప్పటికప్పుడు లక్ష్యాలను నిర్దేశించుకొని ముందుకెళ్ళాలి. మనమందరం ఒక జవాబుదారీతనంతో పనిచేయాలి. అభివృద్ధి చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాలు, లక్ష్య సాధనలో కార్యాచరణ వేగవంతం చేసి వివిధ ప్రభుత్వ కార్య కార్యక్రమాల ప్రగతి సాధన కోసం నూతనంగా జిల్లాను జిల్లాకు విచ్చేసిన యువకులు, ఉత్సాహవంతులైన జిల్లా కలెక్టర్ శ్రీధర్ శ్రీధర్ చామకూరి గారికి, కృషి చేస్తున్న జిల్లా యంత్రాంగానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ప్రజాప్రతినిధులు అధికారులు, అనధికారులు సమన్వయంతో పనిచేసిన అన్నమయ్య జిల్లా అగ్రపథంలో నిలిపేందుకు మనమందరం అంకిత భావంతో కృషి చేద్దాం. స్వాతంత్ర దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన అన్నమయ్య జిల్లాలో చేపట్టిన మరియు చేపట్టబోతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సంక్షిప్త సమాచారాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. పరిష్కరించాల్సిన రాష్ట్ర మంత్రివర్గ నిర్ణయం జరిగింది. భూములు రీసర్వేల ఇతర రాష్ట్రాల్లో అనుసరిస్తున్న విధానాలను అధ్యయన అధ్యయనం చేయాల్సిన ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు తగిన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఇంకొకటి, ఉచితంగా ఇసుక సరఫరా. ఇసుక సామాన్యుడి హక్కు. ప్రభుత్వానికి ఎటువంటి లాభ లాభాపేక్ష లేకుండా కేవలం నిర్వహణ ఛార్జీలు ఇసుకను ఉచితంగా ప్రజలకు అందించే విధంగా ప్రజలు ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఇందుకు సంబంధించిన నూతన విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వం రూపకల్పన చేస్తూ ఉంది. ప్రభుత్వం మాన్సూన్ వార వాతావరణం దృష్ట్యా అన్నమయ్య జిల్లా మూడు డీసిల్టింగ్ ప్లాంట్ ద్వారా దాదాపు ఐదు పాయింట్ పదహైదు లక్షల మెట్రిక్ టన్నుల ఇసుకను ప్రజలకు అందుబాటులోకి తెచ్చేదానికి సిద్ధంగా ఉంది. నూతన ఇసుక పాలసీ పారదర్శకంగా అమలు చేయడం జరుగుతుంది. సహజ వనరులు అయిన ఇసుక అక్రమ రవాణాను అరికట్టడానికి రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా చర్యలు రాబోయే కాలంలో తీసుకునేదానికి సిద్ధంగా ఉంది. అదేవిధంగా ప్రజా సమస్యల పరిష్కార వేదిక, ప్రజల సమస్యలను సత్వరం పరిష్కరించేందుకు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ప్రజా సమస్యలను కేవలం నిబంధనల మేరకు మాత్రమే కాకుండా మానవతా దృక్పథంతో పరిష్కరించడం జరుగుతుంది. నూతనంగా మన ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇరవై ఇరవై నాలుగు జూన్ మాసం నుండి ఇప్పటి వరకు ప్రజల నుంచి వచ్చిన పదమూడు వందల ముప్పై ఏడు అర్జీలతో ఆరు వందల అరవై సమస్యలను నాణ్యతగా పరిష్కరించాం. మిగిలిన వాటిని కూడా నిర్ణీత కాల వ్యవధిలో గౌరవ ఎమ్మెల్సీలకు, గౌరవ ఎమ్మెల్యేలకు, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, మౌరి ఎస్పీ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, వివిధ శాఖ జిల్లా అధికారులకు, వారి సిబ్బంది మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. శాంతి భద్రతలు నిరంతరం కాపాడుకోబోతున్న శాంతి గౌరవ జిల్లా ఎస్పీ పోలీస్ సిబ్బందికి, అలాగే న్యాయ వ్యవస్థ ద్వారా సత్వర న్యాయం అందించేందుకు కృషి చేస్తున్న గౌరవ న్యాయమూర్తులకు, న్యాయవాదులకు, ప్రజలకు, ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్న గౌరవ పాత్రికేయ సోదరులకు, పథకాల అమలులో జింత్రా జిల్లా యంత్రాంగాన్ని సహకరిస్తున్న జిల్లా ప్రజలందరికీ మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.